హలో అబ్బా, what is sound.
అన్నా ఇప్పుడు ఏ మైక్ వినపడుతుంది? ఈ మైక్ వినపడుతుందా?
నా సౌండ్ వినబడుతుందా?
నాది ఓకేనా బ్రో?
నా సౌండ్ కనబడుతుందా?
ఓకే, నాది ఓకే. ఓకే అయితే అన్న ఏమనుకోకు, నేను పైన ఇది తీసేస్తా, ఎందుకంటే జనాల దగ్గర నుంచి చిన్న కంప్లైంట్ వచ్చింది, నన్ను గుర్తుపట్టలేకపోతున్నట్ట. ఇంత హీరో స్మార్ట్ ఇంత ఉన్నాడు ఎవరని అనుకుంటున్నారు.
తీసేయి తీసేయి, వాళ్ళకి ఏం కావాలో తీసేయి, ఫ్యాన్స్ తీసేయి, పక్కన పెట్టు.
ఇంత స్మార్ట్ హీరో ఎవరని ఫ్యాన్స్ కోసం అంతే
ఇప్పుడు పైన ఏమీ లేదని తెలిసింది.
కాదు
ఎంతవరకు పైన ఉంటే లోపల ఏదో ఉందనుకున్నారు, ఇప్పుడు తీసేసావు, మొత్తం పోయింది.
కాదన్నా లైటింగ్ రావట్లేదు అన్నారు వాళ్ళు.
నువ్వు ఎక్కడ బాలంరాయిలో ఉంటావా?
అవును, నేను బాలంరాయలు ఉండే, ఎందుకంటే
అక్కడే అక్కడే ఉండు, అక్కడే ఉండు. రెడీమా? నా మైక్ బాగుందబ్బా. Hi,
okay నా మైక్ కూడా ఓకే. పక్క కట్టే పెట్టాను. Cash, Google Pay.
Hello, cash cash, అది చెక్కు, ఇది క్యాష్.
ఇది గూగుల్ పే, ఇది గూగుల్ పే,
అది గూగుల్ పే అయితే నాది పేటిఎం, ఫోన్ పే, గొలుగుల పే, పిహెచ్ఎం.
ఫోన్ పే.
ఏమీ లేదు, తొడొద్దు నాయన. ఏ ఒక్కొక్కసారి అలా ఉంటాయి.
అన్న ఏంటి నెక్స్ట్?
నువ్వు మేధావివా మేధావువా?
నేను మేధావిని, నాకు
మేధావి ఏమనుకున్నా. డబ్బులు ఏమైనా ఇవ్వాలంటే కూడా కమిటీ వారికి ఇవ్వండి. డైరెక్ట్ అయితే ఫోన్పే నెంబర్ చెప్తే దానికి పంపించు. ఏ బోల్డ్ ఉన్నా రావాలి.
రావాలి. Karthik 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 come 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 come.
Kevvu Karthik బృందం along with Jabardasth Apparao and junior Raghavendra Rao Naveen and Chamak Chandra గారి team, the one and only beautiful lady getup Vinod alias Vinodini. రెడీమా?
ఒక పని చేయండి, ఒక పని, ఒక పని. ఇవి స్పీకర్లు మలపండి. అయిపోయా అయిపోయా.
Hello, check check check. Okay okay. ఈ మధ్య ఇక్కడ ఎంతమంది సాఫ్ట్వేర్ ఉన్నారు? ఎంతమంది జాబ్ హోల్డర్స్ ఉన్నారు? ఎంతమంది గవర్నమెంట్ జాబ్ హోల్డర్ ఉన్నారు? ఈ మధ్య ఏ జాబ్ కావాలన్నా కావాల్సింది ఏంటి? రికమెండేషన్ కావాలి కదా. నేను ఒక కంపెనీ ఓనర్ని, మా కంపెనీలో ఉద్యోగాలున్నా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. రికమెండేషన్ అనేది ఉండదు. ఒక్క నిమిషం, ఫోన్ వస్తుంది నాకు. Hello sir, MLA sir, sir sir చెప్పండి సార్, చెప్పండి సార్.
hello ఏదో మా బొమ్మడి వస్తున్నాడు, మంచి ఉద్యోగం ఇచ్చేసే మనోడికి.
ఉద్యోగం ఇచ్చారా సార్?
అంతే ఇచ్చేయాలా, అవన్నీ ఏం లేవు, జీతం ఇవ్వాలా, ఉద్యోగం ఇవ్వాలా, పని చెప్పొద్దని తెలుసు కదా నేను ఎవరు, Minister.
అంటే మనకి ఏమన్నా? ఓకే సార్, ఓకే సార్, తెలుసు సార్, తెలుసు sir. Okay okay sir, thank you.
పెట్టి
అమ్మో, మినిస్టర్ గారు ఫోన్ చేశారు, వాళ్ళ బామ్మర్ది వస్తున్నారంటే ఎలాగైనా ఉద్యోగం ఇచ్చేయాలి. బామ్మర్ది గారు
అరే Uppal వచ్చిన ఇక్కడ రెండు ఫ్లైఓవర్లు, ఒక రింగ్ రోడ్ అంతా ఖాళీగా ఉంది, మొత్తం కబ్జా చేసి మన వెనక ఉన్నారు తెలుసు కదా మినిస్టర్.
వామ్మో, మొత్తం ఏదేదో అంటున్నాడంటే ఈడే.
మొత్తం కబ్జా చేసి.
సార్ నమస్కారం సార్.
నమస్తే, ఏం కావాలా?
సార్ నమస్తే సార్. ఏం లేదు సార్, 4 క్వశ్చన్లు ఉంటాయి సార్.
అరే ఒక్క నిమిషం, మీద నాలుగు క్వశ్చన్లు అంటే మళ్ళీ మాట్లాడుతున్నా.
సార్ 4 క్వశ్చన్లకు ఆన్సర్ చెప్తే ఉద్యోగం మీకే సార్.
సరే అడుక్కో,
అడుక్కో కాదు సార్, అడగండి అన్నాడు.
అడుగుపే.
అడుక్కో బెటర్ సార్.
ఏదో ఒకటి చేసుకో.
ఓకే సార్, అట్లే సార్. ఫస్ట్ క్వశ్చన్ సార్, మీ ఫస్ట్ క్వశ్చన్, పంచ పాండవులు ఎవరు?
అరే నేను
మైక్ వినబడట్లేదు వాళ్ళకి. ఇంకొక మైక్ ఉంటే ఇవ్వరా?
ఇంటర్వ్యూకి వచ్చా.
ఇంటర్వ్యూకి వచ్చావా?
ఏ 9 8.
ఇంటర్వ్యూ ఏ టైంకి? ఇప్పుడు ఎంత అవుతుంది? గంట ముందు వచ్చిన అసలు నీకు టైం సెన్స్ ఉందా? కామన్ సెన్స్? ఇంటర్వ్యూకి వచ్చా అంతే కదా?
అవునండి.
సరే, ఏం రికమెండేషన్ ఏం లేదు కదా, ఇంటర్వ్యూ ఉండు.
హలో, ఈ తొక్కలో డిస్కషన్ అంటే నాకు అర్థమైతలేనే.
హలో హలో,
ఏంటి తొక్కలో డిస్కషన్ వచ్చినప్పటి నుంచి నా చేతి చేసావు ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ?
తొందరలో గుద్దేశానండి.
సార్ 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 ఏమనుకోకండి, కూర్చోండి, మీరు కూర్చోండి సార్. ఎందుకు వస్తారా మీరు? నాకు తెలియగలుగుతా. ఆ పోండి, ఆ లోపల కూర్చోపండి. ఇక్కడ కూర్చుంటే ఎవడు అడుగుతాడు?
హలో, నా వెనక ఉన్నారు తెలుసు కదా Minister.
తెలుసు సార్, తెలుసు. Sorry sir. Sir మీ ఫస్ట్ క్వశ్చన్ సార్. సార్ మీ ఫస్ట్ క్వశ్చన్ ఇక్కడ సార్.
ఎక్కడ పోయినాడు?
మీ ఫస్ట్ క్వశ్చన్, పంచ పాండవులు ఎంతమంది?
ఎవరు?
నాకు తెలుసు.
నీకు తెలిసేది ఎవరికి కావాలి ఇక్కడ? నేను అడిగానా నిన్ను? నేను అడిగానా? ఎవరు రమ్మన్నా అసలు ఇంటర్వ్యూకి?
నాకన్నా వాడు ముందు చెప్పలేదు.
కూర్చో. నీ క్వశ్చన్ నిన్ను అడుగు దగ్గర కూర్చో కూర్చో. ఎందుకు వస్తారండి ఇలాంటి వాళ్ళు? హలో, కొంచెం జరగండి భయ్యా.
నేను వెళ్ళిపోవాలి, వీళ్ళందరూ ఇటు water minister.
Sorry sir, sorry sir. Sir పంచ పాండవులు ఎంతమంది?
వాళ్ళెవరు?
మా అత్తమ్మ మొగుళ్ళు.
నీ అత్తమ్మ మొగలు అయితే నన్ను ఎందుకు అడుగుతున్నావు?
నీ ఎంకమ్మ నీకు అర్థం కావట్లేదు, సరిగ్గా చూడు. ఇగో పంచ పాండవులు.
నన్ను కొడతావా? నేను ఎవరో తెలుసు కదా.
కూర్చో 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 సార్. సార్ ఇప్పుడు ఇదేంటి?
వస్తే అటుపో.
అదిగా సార్, ఇది ఒకటి, ఇది
ఉంగరం
ఇది
వస్తుందా? ఎవరు నీ ఉంగరం భయ్? ఏది క్యార్ భయ్?
అదిగా సార్, ఇది ఒకటి, ఇది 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 4, ఇది 5.
1 2 3 5 4.
పంచపాండవులు 5 అని సార్ చెప్పేశారు. చెప్పట్లు.
Stop that! This is not the proper interview. ఇదేంటి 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 ఇదేంటి? This is the interview.
నువ్వు ఇంటర్వ్యూకి వచ్చావా?
Yes, కావాలి కావాలి,
job కావాలా, క్వశ్చన్ కావాలా? జాబే కావాలా? క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్పు, ఓకేనా?
అడుగు. ఓకే ఓకే.
కౌరవులు ఎంతమంది?
100.
వాళ్ళ పేర్లేంటి, ఊర్లు ఏంటి, టకటక చెప్పి. Your time starts now. అరే 1, 2, 3, ఆ టైం అప్పుదా.
దుర్యోధనుడు, దుశ్శాసనుడు.
ఎందుకు వస్తారండి ఇలాంటి వాళ్ళు?
ఒరేయ్ ఒక్క నిమిషం. అరే అరే, కౌరవులు ఎంతమంది పేర్లు తెలియదా? 100 మంది పేర్లు తెలియదా?
నీకు తెలుసా?
సీను, గోపి, రాజు.
వద్దు, మూసుకొని కూర్చోండి, కొడతారు వాళ్ళు.
ఓకే,
సరే సార్, మీ సెకండ్ క్వశ్చన్ సార్. ఏయ్
నీకు శాల్వాలు కూడా రా? నీకు శాల్వాలు కూడా వేస్తురా?
సార్ వాళ్ళు అన్నీ ఉన్నాయి.
సార్, మీ రెండో సార్,
అలా ఉండు.
సార్ మీ రెండో క్వశ్చన్ సార్, మనకి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది?
I know, నాకు తెలుసు.
నిన్ను అడిగానా?
నాకు వాడు చెప్పలేదు కదండి.
నీ క్వశ్చన్ నువ్వు చెప్పు, నువ్వు క్వశ్చన్ కొంచెం ఆన్సర్ కొంచెం. ఎందుకు వచ్చావు నాకు తెలియగలుగుతా.
అది మైక్ పెట్టే చోటు కాదు.
సార్, మనకి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది?
December 31.
December 31 రావడం ఏంటండి?
గాంధాత ఏం చెప్పిండు?
నాకేం చెప్పాలి, నీకేం చెప్పాడా?
గాంధాత ఏం చెప్పిండు? ఏ రోజైతే ఆడోళ్ళు మగోళ్ళు రాత్రిపూట తిరుగుతారో అదే రోజు మన స్వాతంత్రం వచ్చింది అన్నాడు కదా.
దానికి దీనికి ఏం సంబంధం అండి?
అదే రోజు న్యూ ఇయర్ కదా, ఆ రోజు అమ్మాయిలు అబ్బాయిలు అందరూ పబ్బులకు పోయి డిస్కో పోయి డిక్చక్ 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 అని ఆడతారు కదా.
స్వాతంత్రం అంటే అది కాదు. ఇప్పుడు జూన్ తర్వాత ఏమొస్తుంది?
అల్లు అర్జున్
అల్లు అర్జున్ ఎందుకు వస్తాడు?
లాయి లాయి మే who July.
నువ్వు జూలై, ఆయన అది కాదు, జూన్ తర్వాత జూలై, జూలై తర్వాత ఆగస్టు.
చిరంజీవి
చిరంజీవి ఎందుకు వచ్చాడు రా?
22nd birthday Chiranjeevi megastar.
August 13 తర్వాత ఏంటి?
14.
14 15 ఆగస్టు 15 స్వాతంత్రం చెప్పింది సార్. చెప్పట్లో
Sir, don't say like that. ఇది ప్రాపర్ గా ఇంటర్వ్యూ చేసే విధానం కాదు. ఏ ఆపు, వీడు ఆపు. ఇక్కడ చాలా డిస్కషన్ జరుగుతుంది. This is the proper interview.
నువ్వు ఎందుకు వచ్చావు?
ఆడికేం చెప్తున్నా? జూలై ఏంటి, జూన్ ఏంటి, this is the అని చెప్తా.
నువ్వు చెప్తావు ఆన్సర్? నువ్వు ఆన్సర్ చెప్తావా?
ఎస్,
రెడీ? మొదటి ప్రపంచ యుద్ధం ఎప్పుడు జరిగింది?
1857.
అందులో చచ్చిపోయిన వాళ్ళ పేర్లు ఏంటి? ఆధార్ కార్డుల నెంబర్లు ఏంటి? చెప్పు. Your time starts now. 1 2 3.
అప్పుడు ఎవరు చనిపోయింది నాకేం తెలుసండి?
అరే తమ్ముడు ఇట్రా, ఆధార్ కార్డ్ నెంబర్ కూడా తెలియదు రే పోయి. ZXYZ.
దొరికిపోతావు, కూర్చో.
ఓకే మూసుకో. ఓకే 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 సరే.
సార్, మీ మూడో క్వశ్చన్ సార్, ప్రపంచాన్ని గడగడలాడించిన టెర్రరిస్ట్ ఎవరు?
I know, కానీ నేను చెప్పను.
ఎవడు అడిగాడు?
నేను చెబితే నీకు ఉద్యోగం కావాలా, క్వశ్చన్ కావాలంటావు. నేను చెప్పను. నవరంధ్రాల్లో 9 హోల్స్ రెండు ఉంటాయి, అవి మూసుకొని కూర్చుంటా. ఈ పగడకే బాలు అని చెప్పాను.
ఒరే
Yes,
ఒక్కడే సార్, మీరు అడగండి సార్, నేను చెప్పేసి ఇప్పుడు వీడు నన్ను పొగడక బాగా అంటాడు.
ప్రపంచాన్ని గడగడలాడించిన టెర్రరిస్ట్ ఎవరు?
నాకన్నా తోపా
ఏ సార్, నీకన్నా తోపు కాదు కానీ చెప్పండి. ప్రపంచాన్ని గడగడలాడించిన టెర్రరిస్ట్ టీవీలో వస్తాడు.
ఆ టీవీలో సార్
50% చెప్పేశాడు.
ఇంకెవరు? గడ్డం నవీన్,
ఇంకా గడ్డం ఉంటది ఆయనకు. 75%.
గడ్డం నవీన్ అని చెప్పిన బాయ్.
గడ్డం, ఒరే గడ్డం నవీన్ కాదు, సరే కాదు, ఆయన పేరు Osama,
ఓ samosa.
Osama bin Laden, Osama bin Laden. చెప్పండి చెప్పండి.
సార్, ఇదేమైనా బాగుందా సార్? ఇంటర్వ్యూ కట్ చేసినప్పుడు ఈ పడవదిగా బాలు కూడా చెప్పాలా? ఒసామా, సింగారియా, దోశ ఇట్లా చెప్పడం కరెక్టా?
ఎవరు అడిగాడు రా నిన్ను?
I'm the intellectual, I'm the MA BA IAS, MA BA IAS.
ఒకరి జరుగు. హలో, ఏంటది? ఇప్పుడు ఆయనంటే టైంకి వచ్చాడు, నువ్వు గంట ముందు వచ్చావు, నీకు రికమెండేషన్ లేదు. ఎవడ్రా నువ్వు అసలు?
ఎర్లీగా వస్తే తప్ప అని చెప్తా చెప్తా.
సరే, నువ్వు ఆన్సర్ చెప్తావా? చెప్తావా? ప్రపంచాన్ని ఉర్రూతలూగించిన పాప్ సింగర్ ఎవరు?
మైకేల్ జాక్సన్,
వాళ్ళ ముత్తాత పేరేంటి? ఆయన మూడో గర్ల్ ఫ్రెండ్ పేరేంటి?
Narayanarao, ఆ ముత్తాత పేరు నారాయణరావు.
Your time start now. 1 2 3, time up.
వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ పేరు సృజన. తిన్నావరా సృజన అనేది మైకేల్ జాక్సన్
అవసరమా?
కాదా sir? Okay
Hello sir, last and final question అండి. లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ అడుక్కోగా సార్, అడగండి.
అడుక్కో. అదే
మనిషికి ముక్కు ఏ ప్రాంతంలో ఉంటుంది? Simple simple sir.
నాకు లేదు.
ఏ అంటే నిన్నే మా ఫ్రెండ్ చెప్పాడు ముక్కు ఎక్కడ ఉంటుంది అన్నాడు. కరెక్ట్ తెలుస్తలేదు, ముక్కు ఎక్కడ ఉంటుందబ్బా, కొద్దిగా ఆలోచించాల్సి వస్తుంది సార్, చాలా కష్టమైన క్వశ్చన్.
అద్దంలో చూసుకోరా సార్?
అద్దంలో
ఆయన మొత్తం కలిసిపోయింది కదా, అంటే ఏం తెలుస్తుంది నీకు?
కొంచెం క్లూ క్లూ.
క్లూ ఇట్లా అనండి సార్. వచ్చారు వచ్చారు, దగ్గరికి వచ్చారు వచ్చారు వచ్చారు. ముక్కు ముక్కు,
ముక్క
ఇది ఇది ముక్కు ముక్కు అని చెప్పారు.
ముక్కు.
ముక్కు, వెరీ గుడ్.
ఒరే దరిద్రుడా, గాలి దేంతో పీలుస్తున్నారా?
సార్ నోరుతో సార్,
వారం పోకు, దాని పైన ఒకటి ఉంటుంది, దానికి రెండు డొక్కలు ఉంటాయి, అదే నోస్, ముక్కు.
ఎనుకుతా సార్. ఓకే.
చీ మూసుకొని కూర్చో.
హలో హలో, నువ్వు ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావు తెలుసా? ఆయన నువ్వు చెప్తావు ఆన్సర్?
నేను చెప్తా.
సరే, మన మనిషి నోట్లో ఎన్ని పళ్ళు ఉంటాయి?
32,
మనిషి తల మీద ఎన్ని వెంట్రుకలు ఉంటాయి? టకీ టకీ చెప్పి. Your time start now. 1 2 3, time up.
3,10,000, 3 లక్షలు ఉన్నాయి.
ఒరే మనిషి ఎంటికలు నెత్తి మీద ఎన్ని ఎంటికలు ఉంటాయి కూడా తెలియదు నీకు?
అది మనిషికి సార్, మీకు కాదు
సరే 4 అయిపోయినాయి.
సార్. కంగ్రాచులేషన్, జాబ్ వచ్చింది.
Thank you.
Okay, ఎప్పుడు జాయిన్ అవుతారు?
నేను కాదు, నా పని కూడా జాయిన్ అవుతాడు.
అంటే salary?
Hello, anyway congrats.
Hello, thank you.
ఇంతకీ మీ పేరేం పేరు?
మిరపకాయల యాదగిరి
అదేంటి మిరపకాయ ముందు పెట్టుకున్నారు?
వెనక పెడితే మడతాయి కదా.
బావా, నీ ఎమ్మెల్యే రికమెండేషన్ పనిచేయలేదు. ఏడెవడో ఫోన్ కిస్కా గొట్టంగాడికి ఉద్యోగం ఇచ్చాడు. గుంటూరు మిర్చి ఒక క్వింటాల్ పంపించు నీకే. అవి ఎక్కడ పెడతావు తెస్తే 1 ఆ 2 ఆ 3 ఆ 4 నీకేరా.
ఇప్పుడు అంటే ఇప్పుడు బామ్మర్ది నువ్వా? మరి వాడు?
నేనే అది చెప్పాను కదా మిరపకాయలు యాదగిరి అని. మిరపకాయ నీకు నాకు పెట్టాడు కదా, ఇప్పుడు అవి నీకే. Thank you.
Thank you, thank you very much. Skit అంతే చప్పట్లు కొట్టచ్చు.
మా మాటలు వినిపిస్తున్నాయా? ఇది వినపడుతుందా?
హీరో మాటలు వినపడుతున్నాయా? హీరోయిన్ అది. Thank you, thank you.
Thank you. ఇది వినిపిస్తుందా? ఓకే. ఇక్కడ పెళ్ళైన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? భార్య భర్తలు ఉన్నారా? ఓ అన్నలు ఒక్కలు. నీకు పెళ్ళైందన్నా? ఒకసారి రెండు సార్లా? ఒకసారి అయినా రెండోసారి చేసుకోవడానికి ట్రై చేయండి. వదిన మూడోసారి చేసేస్తుంది, నో ప్రాబ్లం. కాబట్టి సో మరి ఇక్కడికి మా ఆయన ఏమండి ఏమండి
ఏమే, నేనేమో నిమజ్జనంలో ఉన్నానండి.
ఏమండి
ఈ పిల్లలు ఉన్నారే, అరే మేకప్లు ముద్దలు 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 వేస్తారండి. ఎప్పుడనగా నిమజ్జనంకి వెళ్ళాలన్నావు ఏంటిది?
ఏమండి?
అదే ఇంట్లో ఉంటే ఆ 90 ఉంటుంది కదా, 90 అది వేసుకుని అటు ఇటు అటు ఇటు తిరుగుతారు.
అబ్బో 90 అనేది మీ కోడైతే 90 అనేది మా ఆడవాళ్ళ కోడమ్మా. అది వేసుకుంటేనే బాగుంటది, అర్థమైందా?
ఏమంటావు ఇది?
కానీ ఏ విషయానికి ఆ విషయం చెప్పుకోవాలి. మేము మేకప్ వేసేది మీకు అందంగా కనిపించడం కోసమే కదా.
అవును కూడా, మేము కూడా 90 వేసేది మీరు అందంగా కనపడటానికేనే.
హలో, మీరు 90 వేయడం మానేస్తే ఒక ఫ్లాట్ కొనుక్కోవచ్చు.
మరి మీరు కానీ మేకప్ వేయడం మానేస్తే హెలికాప్టర్ కొనుక్కోవచ్చు, శంషాబాద్లో తిప్పుకుంటా.
హలో అంటే అన్నానంటారు, కానీ నిన్న రాత్రి నాకు ఒక కల వచ్చిందండి.
ఏమని?
మీ నా నడుముకి బంగారు వడ్డానం కొనిపించినట్టు కల వచ్చిందండి.
నాకు ఒక కల వచ్చింది.
ఏంటది?
ఇక్కడ ఆశ లేకు, ఇది Uppal సర్కిల్ తుప్పలో తీసుకు.
సినిమాకి తీసుకెళ్తాడంట, నువ్వు ఏ రోజున తీసుకెళ్ళావా?
నేను ఆవిడ్ని వారానికి 8 సార్లు తీసుకెళ్తాను సినిమా చూడాలా?
హలో, పక్కింటి లక్ష్మణ్ రావు చూసి నేర్చుకో. వాళ్ళ ఆవిని పువ్వులో పెట్టి చూసుకుంటాడంట.
కరెక్టేనండి. అతని వ్యాపారం పువ్వులు కాబట్టి పువ్వుల్లో పెట్టుకున్నాడు. నాది కారం వ్యాపారం, కారంలో పెట్టుకోమంటావా? వచ్చే నెల బొగ్గుల వ్యాపారం బొగ్గుల్లో పెట్టుకోమంటావా?
హలో, జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకోండి అప్పారావు గారు, చెంప పగిలిపోతే చెప్తున్నా నేను.
What happen? కేవా
ఆడవాళ్ళని గౌరవించడం నేర్చుకో, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు.
సార్, కమిటీ వాళ్ళు నన్ను అవమానించింది అండి, నన్ను చాలా అవమానించిందండి. నా మీద నింద టిఫిన్ చేసే టైంలో మన ఇంటికి ఎవరైనా వస్తే మనం ఏం చెప్తాం?
రండి టిఫిన్ చేద్దాం అంటాం,
అదే మధ్యాహ్నం మనం భోజనం చేసే టైంలో మన ఇంటికి ఎవరైనా వస్తే మనం ఏం చెప్తాం?
రండి భోజనం చేద్దాం అంటాం.
నువ్వన్నా మీ ఫ్రెండ్ అనిత, నేను రాత్రి పడుకునే టైంలో వచ్చింది, రండి పడుకుందాం అన్నాను.
తప్ప
తప్ప తప్పున్నారా చంపేస్తాను.
2 గంటలకు వచ్చిందండి. మరి ఆ టైంలో పడుకోబెట్టకపోతే ఏం చేస్తాం?
సరే గాని రేపు మన ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది కదా, ఆడపడుచులు అందరూ వస్తున్నారు.
ఏ కంగ్రాట్స్.
పసుపు కుంకుమతో పాటు ఏమిమ్మంటారు?
నా ఫోన్ నంబర్ ఇచ్చా, అలా మాట్లాడుకుంటావా?
ఏమండి ఇలా మాట్లాడితే నాకు కోపం వస్తుంది, మా పుట్టింటికి వెళ్ళిపోతా చెప్తున్నా.
దేనికి వెళ్తావు మీ పుట్టింటికి?
అసలే మా నాన్న నా పైన బెంగ పెట్టుకున్నాడంటండి.
ఆ కూతురికి లంగా పెట్టలేకపోయి బెంగ పెట్టుకున్నాడంట.
హలో, పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అయింది. వదినా నువ్వే చెప్పు వదినా, నా పేరేమో కీర్తి, వీడి పేరేమో శేషు. పెళ్లి పత్రికలో ఏం కొట్టిస్తారు? శేషు కీర్తి వివాహాన్ని కొట్టిస్తారా? వీళ్ళ పుట్టిన సచ్చిన కీర్తి శేషు వివాహం కొట్టించి చచ్చారు. సచిన పెళ్లికి ఎవరు పోతారని ఒక్కరు కూడా రాలేదు. కనీసం పెళ్లి గుళ్ళో పెట్టాడు, గుళ్ళో బోర్డు పెట్టాడు, కానుకలు హుండీలో వేయండి అని. వచ్చిన వాళ్ళందరూ కానుకలు హుండీలో వేసి వచ్చారు, ఏమీ రాలేదు ఇంతవరకు.
సరే సరే, నువ్వు చెప్పావు కదా, మా మామండి అల్లుడు నీకు ఇన్స్టాల్మెంట్ లో స్కూటర్ ఇస్తానన్నాడు.
ఆ ఆ ఆ
ఇన్స్టాల్మెంట్ లో స్కూటర్ అంటే అప్పుడో 50,000, అప్పుడో 50,000, అప్పుడో 50,000.
ఆ ఆ
ఆమె రైట్. కానీ బొగడ మామగోడు ఏం చేశాడు?
ఆ ఆ ఆ
ఫస్ట్ హ్యాండిల్ బార్ ఇచ్చాడు, తర్వాత 2 టైర్లు ఇచ్చాడు, తర్వాత స్టాండ్ ఇచ్చాడు, తర్వాత బల్బు ఇచ్చాడు.
ఏం లడ్డన్నా చెప్పు, మొత్తానికి అన్ని ఇచ్చినాడు కదా అడుగు వాటి.
ఏమి అన్నీ ఇచ్చాడు.
ఆ
పెట్టడానికి తాళం ఏది? ఎప్పుడు పెట్టాలి, ఎప్పుడు తిప్పాలి, ఎప్పుడు తీసుకెళ్ళాలి?
ఇన్ని సంవత్సరాలైంది పెళ్ళై, 10 సంవత్సరాలు ఒక నగానట్ర కొనిపించిన మొహం కాదు మహాంది.
నగా నట్రా కొన్నాను మన కళ్యాణి జ్యువెలర్స్ కాదు, కళ్యాణి టిఫిన్ సెంటర్.
ఆ
మీ అమ్మ బాబుని రమ్మని చిల్లిగా పెడతాం.
అబ్బో మా అమ్మ నాన్న మొహం కాదు నీ మొహాంది. కానీ సరే, ఎప్పుడు చూసినా నాకు వచ్చిన డౌట్ ఉంది చెప్పు, నేను అందంగా ఉంటానని పెళ్లి చేసుకున్నావా, లేదంటే తెలివైన దానని పెళ్లి చేసుకున్నావా?
అయ్యా ఏ
నేను అందంగా ఉంటానని పెళ్లి చేసుకున్నావా, తెలివైన దానని పెళ్లి చేసుకున్నావా?
రెండు కాదనే పెళ్లి చేసుకున్నా.
అదేంటి?
నేను అందంగా ఉన్నాను అనుకో, నీ కళ్ళు నా మీద ఉంటాయి.
ఆ అబ్బా ఆ సరే కానీ ఈ డ్రెస్ లో ఎలా ఉన్నానండి?
మరి అంతే కదా. కాదు, ఇలా తిరిగి, ఇలా తిరిగి, అలా తిరిగి, ఒక్కసారి క్లాప్స్ ఇవ్వండి సార్. అబ్బా అబ్బా,
ఇగో నువ్వు కొట్టు క్లాప్స్, ఏమి చేతులు కట్టుకున్నావు?
బాహుబలిలో అనుష్కలా ఉందండి.
బాహుబలి అనుష్కలో అంత అందంగా ఉన్నానా?
అదే ఫస్ట్ హాఫ్ లో పొలలేరుకుంటది కదా.
పగిలిపోద్ది నీకు,
నువ్వు 10
నీ మైక్ రాదు అది.
హలో, వినపడుతుందా? ఎవరండి చక్కని చుక్క?
మీ అక్కరా?
ఎవరు సార్?
మా ఆవిడరా?
ఓ మనావిడ
మా ఆవిడ
సార్. పేరేంటో?
సోనాలి.
బిందెనా?
ఆ నత్తలున్నాయి తీ వెనకాల.
Sir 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 sir, మీ ఆవిడని చూస్తుంటే నాకు ఒక కవిత పొంగి పొరలాడుతుంది సార్.
చెప్పుకో.
నీ అడుగులో నా అడుగు, నీకు పడతాను గొడుగు, నీకేం కావాలో అడుగు.
అబ్బా ఆహా
ఎల్లి దాని మూతి కడుగు.
ఉదయం నుంచి ఏం చేయలేదురా.
Sir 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 ఈ అడ్రస్ చెప్పండి సార్.
అడ్రస్ అత్తగారిల్లు Uppal.
యా యాన్ సార్.
ఏరా బడ్వైజర్గా బాల్, అదేమో ఎంపీ గారు ఎమ్మెల్యే గారు ఇంకా చెప్పడానికి.
ఎందుకు చెప్పలేదు సార్? ఇప్పుడు చార్మినార్ ఏడుంది, ట్యాంక్ బండ్ ఏడుంది, ట్యాంక్ బండ్ ఆర్కే బీచ్ ఏడుంది.
హైదరాబాద్, హైదరాబాద్, వైజాగ్.
మరి ఇవి చూడడానికి ఇంతమంది వెళ్తుంటారు కదా, మరి తెలీదా?
ఒరే బోసిడీకే, నువ్వన్న ట్యాంక్ బండు, తాజ్మహల్, చార్మినార్ కొన్ని వేల మంది వెళ్తారు. మీ అత్త దగ్గరికి అంతమంది వెళ్తారా?
మా అత్త నిప్పు.
అరే సరే కానీ మీ అత్త నిప్పు దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు ఇప్పుడు సడన్ గా?
ఆ నిప్పైనా వేయగలరు ఉప్పు.
ఈ రోజు నాకు పెళ్లి చూపులు
ఏంటి నీకు పెళ్లి చూపులా?
యవ్వనంలో జరుగుతున్నాయి కదా సార్.
సరే గాని నీ వయసులో అసలు ఒక్కరిని ఇవ్వడమే కష్టం, ఈ వయసులో నీకు పెళ్లి చూపులు అంటే సరే. ఆడపెళ్లి వాళ్ళు ఎప్పుడు చిన్న వస్తువులు ఇస్తానంటారు, మగ పెళ్లి వాళ్ళు ఎప్పుడు పెద్ద వస్తువులు అడగాలి.
ఓకే,
ఫర్ సపోజ్ వాళ్ళు కూలర్ ఇస్తారన్నారనుకో, నువ్వు ఏసీ అడుగు.
వా
వాళ్ళు బండి ఇస్తారన్నారనుకో, నువ్వు కార్ అడుగు.
సూపర్.
వాళ్ళేమో పిల్లనిస్తామన్నారు అనుకో, నువ్వు తల్లిని అడుగు. Useless international pool. ఒక అమ్మాయి మన ఇంటికి రావడమే మన అదృష్టం. అది తే ఇది తే అని కోరుకోడు. అవును ఎలాగా? ఇంతకీ నువ్వేం చేస్తుంటావు?
నేనేం చెయ్యను, అన్ని నా పనోడు చేస్తుంటాడు సార్.
ఇంట్లో బట్టలు ఉతకటం, అంట్లు తోమటం, మీ ఆవిడతో కాపురం అర్థమైంది.
నా పనోడు, నా పనోడు, నా పనోడు.
వెళ్ళు, వెనక్కెళ్ళు.
ఇది నేను, ఇది నేను, ఇది నేను సార్. ఇవన్నీ కాదు కదా సార్.
ఈ చెట్లో ఉన్న కొబ్బరికాయల్ని ఎవరు కొట్టినా పగులుతాయి,
అవునా? నేను ఎప్పుడు కొంటే పడగలేదే
నువ్వు కొట్టవురా.
సరే కానీ
సార్. సార్ ఇప్పుడు ఇలా వెళ్ళాను అనుకో సికింద్రాబాద్ వస్తా సార్.
ఇలాగెళ్తే చేయి నొప్పి వస్తుంది, అది దించాలరా.
సరే సార్. సార్ ఇప్పుడు ఫస్ట్ బస్ ఎన్ని గంటలకు ఉంది సార్ Uppal నుంచి?
5:30
దానికన్నా ముందు ఏమైంది సార్?
ఫస్ట్ బస్సు 5:30 అని చెప్పాను, దానికి ముందు ఎక్కడైనా ఉంటుందిరా?
అవును, ఓ సారీ సార్. Uppal నుంచి లాస్ట్ బస్ ఎన్ని గంటలకు ఉంది సార్?
11:45.
దాని తర్వాత అర్థమైంది సార్.
ఇప్పుడు చెప్పు మారుస్తాను, వేరే వాళ్ళు కొడతా.
సార్ అడ్రస్ ఈవిడ తెలుసంట, కాస్త పంపిస్తారా? అడ్రస్ ఇందాక చెప్పొద్దు కదా, ఈవిడకి తెలుసంట.
నాకు తెలుసండి అడ్రస్.
మీరు చేస్తావా? వెళ్ళైతే జాగ్రత్తగా తీసుకొస్తావా?
సార్ నేను అంటాను కదా సార్, నేను చాలా మంచివాడిని.
అది అలాంటిదే.
ఏమండి ఏమండి అంటే అన్నానంటారు కానీ ఏ విషయానికి ఆ విషయం చెప్పుకోవాలి.
చెప్పు.
భార్య అనేది భర్తలో సగభాగం, అవునా కాదా?
ఎస్ ఎస్ ఎస్
భార్య అనేది భర్తలో సగభాగం అంటే ఒకసారి అందరు కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి అబ్బా.
అర్ధాంగి అన్నారు.
అంటే ఇప్పుడు మేము ఏడిస్తే, మేము నవ్వితే, మేము పైనుంచి దూకితే,
మేము ఏడుస్తాం, మేము నవ్వుతాం, బాగా నవ్వుతాం. మీరు
అంటే ఎప్పుడు పెళ్ళాం దూకుతా పోతుందా, మరి మేము ఇంకొక పెళ్లి చేసుకుంటే రెడీగా ఉంటారు కదా మీరు.
ఎప్పుడైనా మీరు మాట మీద నిలబడ్డారే? ఏమండి వచ్చే ఆదివారం మా పుట్టింటికి వెళ్తారు. ఎన్ని పుట్టింటికి వెళ్తారండి? ఎన్ని ఆదివారాలు అయ్యాయి చెప్పు.
ఏమయ్య కరిమక పోరా, కనీసం ఆ బాత్రూమ్ కు డోరు గుట్టించి తగలడు.
ఏమైంది?
ఆ పక్కింటి కెమెరామెన్ అదే పనిగా చూస్తున్నాడు, చూస్తే చంపేను.
చూస్తున్నాడా చూశాడా? ఏం అక్కర్లేదు, చూస్తే ఆడే గుర్తించుకుంటాడు.
కనీసం బాత్రూమ్ డోర్ అన్నా పెట్టించండి.
ఏమైంది?
ఆ పక్కింటి నవీన్ తొంగి తొంగి చూస్తున్నాడు,
తొంగి తొంగి చూశాడా చూడబోయాడా?
చూడబోయాడు.
చూడబోయాడు కదా, కరెక్ట్ గా చూస్తే ఆడే కట్టించేస్తాడు అన్నీ.
ఏమండి అంటే అన్నానంటారు కానీ కాదండి, మీ తల మీద దెబ్బ ఏంటండి?
దెబ్బంటే నిన్న ఆ నవీన్ కూడా ఉన్నాడు కదా, గొడవ పడి రాడుతో కొట్టాడే.
వాడు రాడుతో కొడితే నీ చేతిలో ఏం లేదా?
ఎందుకు లేదు, ఆవిడ ఆవిడ చేయి నా చేతిలోనే ఉంది.
వాళ్ళు పిల్లని చేపట్టుకున్నావా? అప్పుడు వాడు రాడుతో కాదు వాయించి పడేయాల్సింది, పీక కోసేయాల్సింది, పీడ పోయేది నీకు.
సరే కానీ నాకు సమస్య ఉంది.
ఏంటది?
చాలా మందికి చెప్పా, అయిపోయిందా ఇందాక? చాలా సంతోషం.
సరే గాని ఏమండి, ఈ రోజు మీరు ఎందుకో నాకు నల్ల కన్నయ్యలా కనిపిస్తున్నారండి.
ఎందుకంటే చర్మం మందం అక్కడ వచ్చింది నాకు అందం.
Thank you so much.
అయ్యో ఓకే, ఏంటంటావు అయితే?
చాలా అందంగా కనపడుతున్నారండి. అంటే ఏం లేదండి, దగ్గరలో ఫస్ట్ తారీఖు ఉంది. ఫస్ట్ తారీఖు అనగానే జీతాలు వస్తాయి. ఈ మంత్ శాలరీ రాగానే వారానికి ఒక రోజు షాపింగ్కి పోదామండి.
అదండి, నెల జీతం అందగానే వారానికి షాపింగ్. I love you బంగారం, నీకు కావాల్సింది కొనుక్కో.
సరే,
మొదటి వారం ఎక్కడికి వెళ్దాం, ఏం కొన్నాం?
మొదటి వారం బంగారం కొందామండి.
నువ్వే బంగారంలో ఉంటే ఇంకా బంగారం ఎందుకే?
కానీ వదిన, ఈ బంగారం మెడలో వేసుకోవడానికి కూడా బంగారం కావాలి కదా వదిన.
సరే సరే, మా గుండు తమ్ముడు దగ్గర తీసుకెళ్తా లలితా జ్యువెలర్స్.
అది లలిత జ్యువెలర్స్. రెండో వారం మొత్తం పట్టు చీరలు కొందామండి.
రెండో వారం ఏమంటే బీరువా తెరిస్తే చాలు పాదాల మీద పడితే గుట్లు గుట్లు. ఇంకా కావాలా?
రీసెంట్ గానే కళ్యాణ పట్టు, నారాయణపేట పట్టు, అన్ని పట్లు వచ్చాయి. ఆ పట్టు కూడా కొందాం.
ఓకే ఓకే.
మూడో వారం మొత్తం ఫర్నిచర్ కొందామండి.
ఆవుల మహేందర్ గారు వచ్చాడు మన ఇంట్లో కూర్చుని ఫర్నిచర్ మన హైదరాబాద్ లోనే అద్భుతమైన ఫర్నిచర్ కొంటాం.
అవును. నాలుగో వారం ఎక్కడికి వెళ్దాం?
నాలుగో వారం నేను తీసుకెళ్తా.
ఎక్కడికండి? కొత్త షాపింగ్ మాల్ ఓపెన్ చేశారా?
కాదు కాదు, మహంకాళి అమ్మవారి గుడి ఉంది కదా, గుడి దగ్గరికి వెళ్ళి ఒక మెట్లు కాదే, తెచ్చిన జీతం అంతా అయిపోతుంది కదా, మెట్ల మీద కూర్చొని అమ్మా అని అడుక్కొని అమ్మ గడుపు మాడ.
ఎందుకు జీతం పెంచమని దేవుని అడుగుతారా?
జీతం పోతే ఏం చేస్తామో, పిల్లల్ని ఎప్పుడు కంటాం, వాళ్ళని పెద్ద ఎప్పుడు చేస్తాం, అది సంగతి.
అవునా? సరే కానీ ఏ మాటకి ఆ మాట అండి. పట్టుదలకి బట్టతలకి తేడా ఏంటండి?
అది అతనే చెప్తాడంటున్నాడు. రే నాయనా చెప్పు చెప్పు.
నేను చెప్పనా అండి? పెళ్లి కాకముందు ప్రతి మగాడికి పట్టుదల ఉంటది, పెళ్ళైన తర్వాత ప్రతి మగాడికి బట్టతల వస్తది.
అంకుల్ ఏదో బట్టతలు అన్నారు
అంటే ఆ టైమింగ్ లో నువ్వు రాలేదు.
సార్. బట్టతల అంటే చుట్టూ ఉండి మధ్యలో పోయినాడు బట్టతల అంటారు సార్. మీకు మొత్తం ఉంది సార్, ఇది బట్టతల కాదు.
మీకు ఎప్పుడైనా సరే క్రికెట్ మ్యాచ్లు ఆడుకోవాలనుకుంటే దయచేసి సంప్రదించండి, మంచి ప్లేస్ ఉందండి.
సార్, ఆల్రెడీ Uppal వాళ్ళు కూడా అడిగారు, Uppal stadium వాళ్ళు.
Okay, hello, thank you so much.
Thank you అన్న, thank you, thank you, thank you.
Performance.
So మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా చక్కగా డోలు డప్పు పర్ఫార్మెన్స్ తో మన కళాకారులు రెడీగా ఉన్నారు కాబట్టి దయచేసి ఇక్కడ ఒక పెద్ద సర్కిల్ చేయవలసిన రిక్వెస్ట్ చేస్తున్నాం. అమ్మ మీరందరూ కూడా సపోర్ట్ చేస్తే చక్కటి పర్ఫార్మెన్స్ తో వాళ్ళు రెడీగా ఉన్నారు.
దీని తర్వాత మళ్ళీ ఒక అద్భుతమైన స్కిట్ ఉంది, సూపర్ స్కిట్ ఉంటది మీ అందరి కోసం. దీని తర్వాత
రెడీయా అన్న? రెడీ అన్న?
రెడీ? మీరు కొట్టే చప్పట్లు కూడా వినిపించాలి, గట్టిగా చప్పట్లు.
Hello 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 hello. Uppal Ganesh ఉత్సవ సమితిలో భాగంగా ప్రతి ఒక్క కళాకారులకి ఆహ్వానించి వాళ్ళ కళలని అంగరంగ వైభవంగా మనందరికీ చూపిస్తున్న ఉప్పల్ గణేష్ ఉత్సవ కమిటీ వారికి ధన్యవాదాలు, కళాభివందనాలు. ఆకుల మహేందర్ అన్నకి కళాభివందనాలు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్.
Hello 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 check, hello check.
Hello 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 hello.
Hello hello.
ఆ
గరం సాగా.
అది.
రై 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 రా. ఆ, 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 ఆ. ఇల్లు బల్లం ఇల్లు బల్లం ఇల్లు బల్లం ఇల్లు బల్లం.